ఎంత వస్తుంది వాళ్ళకి ఏ ప్రభుత్వం ఇస్తాను చంద్రబాబు ఇస్తాను ఎంత వస్తుంది ఎవరైనా పిల్లలు ఉన్నారా చిన్నపిల్లలు మనవరాల్లో మన పోయి డబ్బులు চন্দ্ৰবা <laughs> বেছা ये भरवट चिकन में तो تعالو جربو پانی ہوتا ہے میرا అప్పుడు ప్రభుత్వం అట్లుండేదమ్మా ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక ఖచ్చితంగా చనిపోతే పక్కన వచ్చు సార్ ఇదే అప్పుడు చనిపోయినాడు కాబట్టి కొంత లేట్ అవుతారు కొన్ని వచ్చినాయి కొన్ని అప్పా ఏమంటావ్ మీరు తెలుసు ఐన ఏం చేసినారు మీకు చంద్రబాబు ఏం ఇస్తానారు ఏం ఇస్తానారు తండి సార్

ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು ಇಷ್ಟು ಗುರುಪೇಟ್ಕೊಂಡು ಮುಂದೆ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ರೊಂದು ವೇಲ ಮೂರು ವೇಲ್ ಜನಿ ಎಂಟು ರೋಜ್ ಐದೇ ತುಂಬ అయ్యను బిడ్డా వస్తానే ప్రభుత్వం వస్తానే ఏడు వేలు ఇచ్చిన బాగా మాట్లాడబోదమ్మా చెప్పండి మాత్రమే లేదా దయచేసి ఎవరు రాకుండా ఈ గ్రామస్తులు మాత్రమే రాండి నలుగురు ఈ గ్రామస్తు మాత్రమే మిగతా ఇంకా మనవాళ్ళు మనవాళ్ళు ఉన్నారా అంతా బెంగళూరులో ఆడ చదువుతా ఏది చెప్పాలంటే చెప్పమ్మా परु <laughs> <laughs> <laughs>

నాలుగు వేల ఇంకా మొత్తం రోజు నెలలు ఎంచుకుంటావా ఫోటో తేదీ కాక నే ఇంకా తెలియకనంట

இப்போ விக்கலாங்க பென்ஷன் கோம் அப்ளை அப்ளை சதுரங்க அப்ளை కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగుగానే ఒక కార్యక్రమాన్ని నిన్నటి రోజున మొదలుపెట్టినా అందులో భాగంగా కదిరి నియోజకవర్గంలో ఈ రెండో రోజున తనకల్లు మండలంలో పెదపల్లి తాండాలో కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం ఇది ఒక తాండ మారుమూల ప్రాంతం జగన్మోహన్ రెడ్డి ఉలికిపాటు గురైనడు ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే ప్రజల దగ్గరికి పోయేటువంటి ఆలోచన విధానానికి ఉలికిపాటుకు గురవుతున్నాడు పెద్ద ఎత్తున భారత రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవ్వనటువంటి సంక్షేమము సామాజిక పెన్షన్లు నాలుగు వేలు ఆరు వేలు పదివేలు పదిహేను వేలు ఇస్తున్నటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది అంతేకాకుండా తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నట్టే అంతమంది పిల్లలకు కూడా పదమూడు వేల రూపాయల లెక్కన డబ్బులు వేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుంది అధికారం లేకు వస్తూనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసినటువంటి పరిస్థితి కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుంది చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది మత్స్యకారులకు కూడా డబ్బులు ఇచ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది అంతేకాకుండా మద్యం ధరలు నియంత్రిస్తే సరైనటువంటి మద్యం పాలసీని తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడకుండా వాళ్ళ ఆర్థికంతో చెలగాటమాడకుండా సుపరిపాలన అందించినటువంటి పరిస్థితులు కూడా ఈ గత ఒక సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వమే చేస్తుంది ఇన్ని చేసినప్పటికీ కూడా టిపికల్ క్రిమినల్ యాటిట్యూడ్ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి నెగిటివ్ యాక్టి యాటిట్యూడ్ నెగిటివ్ అప్రోచ్ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో వైషమ్యాలను రెచ్చగొట్టల్లా కులమతాల ప్రాతిపదిక మీద అవాస్తవాల్ని ప్రచారం చేయల్లా సాక్షి పత్రికని సాక్షి మీడియాను అడ్డం పెట్టుకొని వాళ్ళ సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని అనే ఆలోచనతోనే రోజున ప్రభుత్వం మీద దుష్ప్రచారం దుష్ప్రచారం చేయాలనే ఆలోచన లేక వచ్చినటువంటి పరిస్థితుల్లో ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ప్రజల వద్దకు పోయేటువంటి కార్యక్రమం రూపొందించుకున్నారో నిద్ర లేని రాత్రులు గడుపుతున్నది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ ఈరోజు నిన్నటి రోజు నుంచి చూస్తా ఉన్నాను గ్రామాల్లో వస్తున్నాం నిన్న రోజున ఉమ్మరవాన్లపల్లి సబర్బన్ ఏరియా ఉపపట్టణ పట్టణ ప్రాంతం అది అంతే స్థాయిలో నిన్న సాయంత్రం పోతే ఎన్పికుంట మండలంలో అది కూడా జిల్లాలో మారుమూల గ్రామం గోకనపేటలో చూసి ఈ రోజున ఇంకొక రాష్ట్రానికి మారుమూలైన మారుమూల ఉన్నటువంటి గ్రామం అత్యధికంగా వెనకబడినటువంటి తాండా పెడపల్లి తాండాలో మేము ఈ రోజున పెద్దపల్లి తాండాలో మేము ఇక్కడ వీధి వీధి ఇంటింటికి పోతా ఉంటే ఎస్టీలు కూడా అభినందిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన జగన్మోహన్ రెడ్డికి అర్థంగా ఉంది ఏమంటే ఏందనే ఆందోళనలో ఆయన ఉన్నట్టున్నాడు ఆయన ఏం చేయాలని ఆయనకి పాల్పోవడం లేదు అందుకనే రీకాల్ మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఒక స్లోగన్తో వాళ్ళ శ్రేణులని పిలుపునిస్తే నో రెస్పాన్స్ నో కాల్ ఫ్రమ్ ద ఇయర్ క్యాడర్ అంటే ఆయన కాల్కు రెస్పాన్స్ లేదు వాళ్ళ నుంచి కూడా కాల్ లేదు అంటే భయపడతా ఉన్నారు ప్రజల వద్దరికి ఏ ముఖం పెట్టుకొని పోతాం ఐదు సంవత్సరాలు మీకు అవకాశం ఇచ్చి ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చి నూట యాభై ఒక్క సీటు యాభై శాతం ఓట్లు ఇస్తే మీరు చేసింది ఏంది ఉరగబెట్టింది ఏది రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాం కరోనా టైంలో ప్రజలు ఇబ్బంది పడుతుంటే రాత్రికి రాత్రి వాళ్ళకు కరోనా కాటుకు ఉలిక్పాటు పడలేదు కానీ నువ్వు ఇచ్చినటువంటి విద్యుత్ బిల్లులకు ఉలిక్పాటు పడినారు వాళ్ళకి అసలు ఏమాత్రం తెలియకుండా విద్యుత్ బిల్లులు పెంచినటువంటి ఘనత మీకే దొరుకుతుంది అంతే స్థాయిలో ఏదైనా రోడ్డు మీదకి పోవాలంటే నరక యాతను అనుభవించినారు ప్రయాణికులు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నారు ఆర్టీసీ ఎంప్లాయీస్నేమో ప్రభుత్వ ఉద్యోగులు చేస్తున్నాము ప్రభుత్వం ప్రభుత్వ సంస్థగా గుర్తిస్తున్నాము ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తున్నామని చెప్పేసి ప్రకటించినారు వాళ్ళ జీవితంలో నరకం చూపించేసినారు బాల డబ్బులు కూడా వాడేసినారు పోలీసు వాళ్ళని ఏదో పాపం మేము ఇరవై నాలుగు గంటలు రోడ్డు మీద పని చేయాలని చెప్పి అంత ముందు ప్రభుత్వంలో అనుకొని జగన్మోహన్ రెడ్డి కోట్లు వేస్తే వచ్చినప్పటి నుంచి వాళ్ళకు రావాల్సినటువంటి డబ్బులు వాడేసి వాళ్ళ జీవితాన్ని అంధకారం చేసేసి ఉపాధ్యాయ వర్గాలు అప్పట్లో మిమ్మల్ని ఆదరిస్తే ఐదేళ్లలో మీరు వెలగబెట్టింది ఏమంటే బాత్రూములు గడిగించడం బ్రాంతి షాపుల దగ్గర బహారా గాయించడం క్యూ లైన్లు మెయింటైన్ చేయడం అంతేకాకుండా వాళ్ళకి జీతం వస్తుందో రాదో తెలీదు ఏదో ఇల్లు కట్టుకోవడానికో పిల్లల చదువుకి ఎడ్యుకేషన్ లోన్ ఏదో ఒకటి తీసుకుంటారు నువ్వు జీతం ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఒకటో తారీఖు జీతం రాకపోయేసరికి వాళ్ళ సివిల్ స్కోర్ కూడా ఇబ్బంది పడి వాళ్ళకు కూడా ఆర్థికంగా భవిష్యత్తు ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితుల్లో మీరు పరిపాలన కొనసాగించినారు కాబట్టే ఈ రోజున ఈ రాష్ట్రంలో ప్రజలు మిమ్మల్ని బంగాళాఘాతంలో కలుపుతూ పదకొండు సీట్లకు పరిమితం చేసి చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టినారు పట్టం కట్టినటువంటి పరిస్థితుల్ని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన అందించాలా మీరు చేసినటువంటి అశాంతి అరాచక పరిపాలనకి చర్మాంకం పలకలనే ఆలోచనతోనే సుపరిపాలన అందించినటువంటి పరిస్థితుల్ని ప్రజలకు తెలియజెప్పాలనే సుపరిపాలనలో తొలి అడుగు సందర్భంగా ఫోర్ పాయింట్ వన్ వర్షంతో పోతాను నువ్వేదో టూ పాయింట్ జీరో అంటున్నావు నీకు టూ పాయింట్ జీరో సినిమా లేదు మీరు పాయింట్ ఫైవ్ మేము ఫోర్ పాయింట్ వన్ వచ్చినాం మీరు పాయింట్ ఫైవ్ కానీ మిగిలిపోతారు భవిష్యత్తులో మీ పార్టీ కూడా ఉంటుందో లేదో దేవునికి తెలియాలి ఎందుకంటే మద్యము రేట్లు పెంచుకుంటూ పోతా అని చెప్పేసి అక్రమ మద్యం వ్యాపారాన్ని నిర్వహించి ఈ రాష్ట్రంలో ప్రజల్ని ఓటర్లని ఒక పశువుల కింద మీరు ఆలోచన చేసి ఏమాత్రం భావోద్వేగాలు కానీ చిత్తశుద్ధి కానీ కనీసము విచక్షణ ఉన్నటువంటి మనుషులుగా మీరు గుర్తించకుండా మీరు దోచినటువంటి డబ్బుతో ఎన్నికల్లో డబ్బు పంచితే గెలుస్తామనే ఒక ఆలోచన ఒక రాక్షసపూరితమైనటువంటి ఆలోచనతో మీరు ఎన్నికలకు పోయినటువంటి పరిస్థితుల్ని ప్రజలు గమనించుకున్నారు కాబట్టే మీకు పదకొండు సీట్లు ఇచ్చినారు జగన్మోహన్ రెడ్డి ఈవీఎంలు కాదు ఇంకా భ్రమంలో ఉన్నారు మీరు ఈవీఎంల గురించి ఆలోచన చేసుకుంటారు ఈ రోజున ప్రజల్లో ఎప్పుడైతే అశాంతి రే రేకెత్తుతుందో ఏదైనా డిపిడి డిపిటీ ఇట్లాంటివన్నీ పనిచేయవు వాళ్ళు ఏం ఆలోచన చేయరు ఈ రోజున మహిళలకు మూడు సిలిండర్లు ఇస్తా ఉన్నారు లేదంటే డబ్బులు కూడా వేస్తున్నారు అంతేకాకుండా దీంతో సమాంతరంగా అభివృద్ధి అనేది నిరంతరము మొదటి రోజు నుంచే మొదలుపెట్టిన ఉన్నటువంటి ఒక గంపడి మన్ను కూడా నోచుకున్నటువంటి రహదారులని గుంతలమయమైనటువంటి రహదారులని గుంతలు పూడ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి జరుగుతుంది అంతేకాకుండా గ్రామీణ ప్రాంతంలో రోడ్లు అయినటువంటి పరిస్థితులు ఒక్కటంటే ఒక్క మీటర్ కూడా రోడ్డు నువ్వు వేయలేదు రోడ్లు లేనటువంటి పరిస్థితుల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో మా నియోజకవర్గంలో ఇరవై మూడు కోట్లతో గ్రామీణ ప్రాంతంలో ఈజీఎస్ ద్వారా రోడ్లు వేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుంది అందుకే సుపరిపాలన అని చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి అంతేకాకుండా ఈరోజు మీరు ఆలోచన చేసుకోండి డ్రిప్ ఇరిగేషన్ అనేది అనంతపూర్ వ్యవ వ్యవసాయంలో రైతులకు ఒక వరం ఇచ్చి ఒక మీటర్ డ్రిప్ ఇరిగేషను పైపులు కానీ నాదులు కానీ మీరు ఇచ్చినటువంటి పరికరాలు కానీ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు ఈ రోజున డ్రిప్ ఇరిగేషన్ సంస్థలే వచ్చేసి రైతుల దగ్గరకు వచ్చి ఎస్సీ ఎస్టీలకి అయితే తొంభై శాతం సబ్సిడీతో బీసీ రైతులకైతే డెబ్బై శాతం మిగతా రైతులకి అయితే డెబ్బై శాతం రైతు సబ్సిడీతో పని ఫిఫ్టీ పరికరాలు ఇస్తామని చెప్పేసి వెంటబడి మరీ అడుగుతా ఉన్నారు అది చక్కగా ఉన్నాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మార్చి పరిపాలనలో తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ వర్షం జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా పాయింట్ ఫైవ్ లోనే మిగిలిపోతారు జగన్మోహన్ రెడ్డి జీరో నేల